నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో మరికొన్ని నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. సో దీంతో రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. వీలైనటువంటి ఎక్కువ స్థానాల్లో గెలుచుకునేందుకు వ్యూహాలు కూడా రచిస్తున్నాయి. దీంతో ఇప్పటి నుంచే రాష్ట్రంలో కొంత రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే కొంత ఈసారి మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చూపాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. అటు ఏదైతే గతంలో అధికారంలో ఉండి ప్రస్తుతం ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకొని పరువు కాపాడుకోవాలని కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో అటు బీజేపీ సైతం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి లోక్సభలో మూడవసారి కూడా ఆధిపత్యం చెలాయించాలి అని చెప్పేసి కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. తెలంగాణలో తమ యొక్క ఆధిపత్యాన్ని పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. దీంతో ఈ మూడు పార్టీలు ఇప్పటి నుంచే ఎన్నికల ప్రచారానికి హడావుడి చేస్తున్నారు. సో మరోవైపు అధికార కాంగ్రెస్, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య కొంత పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రతినిత్యం ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. గత బీఆర్ఎస్ హయాంలో ఎక్కడ చూసినా కూడా అవినీతి అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ మేరకు అవినీతిని వెలుగు తీసేందుకు కూడా సంసిద్ధమవుతుంది రాష్ట్ర సర్కార్. సో అటు బీఆర్ఎస్ నేతలు సైతం ఎన్నికలకు ఏదైతే సై అంటే సై అంటున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ నేతల ఆరోపణలకు ధీటుగా కొంత కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పటికే మంత్రి కేటీఆర్, హరీష్ లాంటి ఆ నేతలు ప్రభుత్వంపై కొంత ప్రశ్నల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకుండా కేవలం కొంత సమయం పాలన చేసేందుకు మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు తిప్పుకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో కొంతమంది బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, అదేవిధంగా ద్వితీయ శ్రేణి నాయకులు సైతం కూడా ప్రభుత్వానిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిపై సమీక్షించిన ఆ మంత్రి కేటీఆర్ కాలు వెళ్ళింది సర్వీస్కు మాత్రమే, షెడ్డుకు కాదు అని చెప్పేసి మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. సో అధికార పార్టీ నేతలు తమ గొంతు నొక్కుతున్నారు అని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఉమ్మడి ఏపీలో జరిగినటువంటి సంఘటనలపై కాంగ్రెస్ పార్టీ తప్పులను చూపుతూ పలువురు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ మాత్రం గత ప్రభుత్వంలో అక్రమాలను కొంత వెలికి చూపే విధంగా దూకుడు పెంచింది. సో ఇప్పటికే ఫైళ్లు సైతం మాయం చేసినటువంటి కేసులను తెరపైకి తెచ్చి మరిన్ని కేసులు తప్పవని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. సో తాజాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. సో తమ ప్రభుత్వంపై మాట్లాడుతున్న వాళ్ళు కొంత ఏదైతే ఐదారు నెలలు తిహార్ జైల్లో ఉండబోతున్నారని చెప్పేసి ఆయన కొంత తీవ్ర స్థాయి వ్యాఖ్యలతో హెచ్చరించినటువంటి పరిస్థితి. సో కారు వెళ్ళింది రిపేర్ కాదు, పూర్తి స్థాయిలో స్క్రాప్ అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొంత సెటైర్లు వేశారు. సో దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్నటువంటి పరిస్థితి. మరి కాంగ్రెస్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఏ విధంగా స్పందిస్తుంది అని చెప్పేసి కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.